పిలుస్తుంది.
ఆహా, ఎవరు పిలుస్తారు?
ఎవరు పిలుస్తారమ్మా?
ఆహా.
అమ్మా మంగరాజు, అమ్మా సావరులాగే వెళ్ళిపోతావా, నేను దూరమైపోయా.
ఓహై. ఓయ్. ఆ అత్తవారిలాగే వెళ్ళిపోదా పోయి నాన్న మాటలకి దూరమయ్యనా.
అమ్మా మంగరాజు, అత్తవారింటికి వెళ్ళిపోతానంటున్నా, ఎవరా వచ్చారని ఎలా పంపని?
ఓహై. ఆహా.
మీ పెద్దోడు పెద్ద బాబా కౌరన్నా లేదు.
అవునా. ఎవరా వచ్చారని ఎలా బాబానై పెదోడు పెద్ద బాబా గౌరన్నాలేదా.
ఎవరు వచ్చారని ఎవరో పంపనమ్మా? మీ పెద్ద బాబు గోవిందరాజును మరదలు పంపమని ఏమన్నా లేఖ రాశాడా?
ఆహా. ఆహా.
మీ అత్తగారు ఏమన్నా పంపమన్నాదా?
ఆహా.
ఎవరు పంపమన్నారని ఎలా పంపనే తల్లి?
ఆహా.
కూతురా, ఎవరా వచ్చారని ఎలా పంపని?
ఓయ్. ఆ
సపావేల తల్లి అరవేలు వంగ
ఎవరా వచ్చారని ఎలా బాబాని ఎవరా గౌరవంగా.
మంగా చేసుకున్న భర్త పంపమనలేదు.
ఓయ్. ఆ ఓయ్.
లేమ్మా మంగరాజు, నేను ఎలాగా పంపానే కూతురు మంగమ్మ?
చేసుకున్న భర్తరమానాలేదు ఎలాగా పంపానే కుదురంగమ్మ.
నీ చేసుకున్న భర్త నన్ను రమ్మనన్నాడా?
ఆహా.
ఎవరు రమ్మన్నారని ఎలా పంపమంటావి మంగరాజు?
ఆహా. ఓయ్.
అమ్మా, నాకు సావైనా కాదమ్మా భర్త దగ్గరికి, సావైనా నా భర్త దగ్గరికి వెళ్ళిపోతాను.
ఆహా. అవునా. ఆరేమైనా సావైనా గారని నా భర్త దగ్గరికి నా భర్త దగ్గరికి నేను వెళుతానా.
సావైనా బతుకైనా నా భర్త దగ్గర తప్ప ఈ పుట్టింటి కాడ నేను కాదే తల్లి.
ఏమైనా అసావైనా. ఆహా. ఆహా.
అలాగనప్పటికీ నీ కళ్ళు అంటే నీరు గిర్రమని తిరిగినాయట.
ఆహా.
అప్పుడు మంగాతల్లి అంటుంది, మంగరాజు నువ్వు ఎదరికే ఏడుగురు వేసిన తర్వాత, ఎదరికి ఏడుగురు నడిచిన తర్వాత ఏడు మూడు కన్నీరు పుట్టమ్మ భూమి మీద ఏడుగురు వేసిన తర్వాత మూడు కన్నీరు పుట్లమ్మ భూమి మూడు కన్నీరు పుట్లు భూమి మీద ఉడిచిపెట్టావంటే నిన్ను కన్నారుడు నాకు నీకు తీరిపోతుందన్నారట.
ఏమని? ఓహై. ఆహా. ఆహా. తర్వాత ఆహా. ఆహా తీరుతుంది. ఆహా.
అప్పుడు మంగా తల్లి గారు, ఈ మంగా తల్లి గారు ఒక్కొక్క ఆయన ఒక్కొక్క ధర్మంతం జారబడుతుందట.
ఆహా. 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 ఆహా.
అరవంతు ఇల్లు కదలకుండా ఇల్లు కూస
ఓహై. ఆహా.
దొడ్డు కాదలకుండా దర్శోని తుమ్మి.
ఎల్లో కళ్ళ కొన్న కూసుని దొడ్డు కళ్ళ.
శేఖరం.